purijagannadhuడికి ప్రతి సంవత్సరం పదిహేను రోజులు జ్వరం ఎందుకు వస్తుందో మీకు తెలుసా? జగన్నాథుడికి మాధవదాస్ అనే ఒక గొప్ప భక్తుడు ఉండేవాడు. ఒకరోజు అనుకోకుండా ఆయన భార్య అనారోగ్యంతో చనిపోతుంది. అలా అప్పటి నుండి ఇరవై నాలుగు గంటలు జగన్నాథుడికి పూజలు చేసుకుంటూ ఉండేవాడు. కానీ ఇతను మాత్రం రోజుకి ఒక పూట మాత్రమే తింటూ జగన్నాథుడికి మూడు పూటలా పెట్టేవాడు. తన మీద తన భక్తుడుకున్న ప్రేమను చూసి జగన్నాథుడు చాలా సంతోషపడేవాడు. అలా జగన్నాథుడు ఒకరోజు రాత్రి మాధవదాస్ పడుకోగానే తాను చేసిన ఆహారం తినేవాడు. ఒకరోజు అర్ధరాత్రి జగన్నాథుడు తింటూ ఉండగా మాధవదాస్ చూస్తాడు. అలా ఎన్నో సార్లు తన దర్శనాన్ని కలిగించి రాత్రికి ఆయన ఇంట్లోనే భోజనం చేసేవాడు. కానీ ఒకరోజు తన భక్తుడు మాధవదాస్ అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాడు. అప్పుడు జగన్నాథుడు ప్రత్యక్షమయ్యి స్వయంగా ఆయనే ఆయన భక్తుడికి సేవ చేసుకుంటాడు. కొద్ది రోజులకి మాధవదాస్ ఆ జగన్నాథుడికి ఇలా అడుగుతాడు, ప్రభువా, నీవే ఈ లోకాలకి నాయకుడి కదా, మరి ఒకేసారి నా ఆరోగ్యాన్ని నయం చేయలేకపోయారా అని అడగ్గా అప్పుడు జగన్నాథుడు నవ్వుతూ, ఓ మాధవ, ఈ జన్మలో నువ్వు ఈ దుఃఖాన్ని అనుభవించకపోతే మరో జన్మలో దీన్ని నువ్వు అనుభవించాల్సి వస్తుంది. నా భక్తుడు కష్టపడేది నేను చూడలేను, నీకు ఇంకా పదిహేను రోజుల సమయం ఉంది అని మిగిలిన దుఃఖాన్ని నాపై వేసుకుంటా అంటాడు. అలా ఈ కారణంగా ప్రతి సంవత్సరం జగన్నాథుడు పదిహేను రోజులు తన భక్తుడి కోసం అనారోగ్యంతో ఉంటాడు. అంతటి కరుణామయుడు కాబట్టి ఆయన జగన్నాథుడు అయ్యాడు. అందరూ చెప్పండి, జై జగన్నాథ స్వామి.